Hi viewers, welcome to our channel. So ఈరోజు మీకు ఒక మంచి విల్లా ప్రాజెక్ట్ని పరిచయం అయిపోతున్నా. సో ఇందులో ఒక విల్లా సేల్కి ఉంది. సో ఆ విల్లా ఎలా ఉంది, ఆ విల్లా డిజైన్ ఎలా ఉంది అన్ని చూద్దాం. సో మన లొకేషన్ మాత్రం ఇది చెంగిచెర్ల, మీకు తెలుసు కదా, చెంగిచెర్లలో ఉన్నాం. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి శిఖర. సో ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ వచ్చేసి శిఖర డెవలపర్స్ వారిది. సో శిఖర ట్రాంకిల్ విల్లాస్ ఇవి. సో విల్లా లోపల రెడీ అయి ఉంది, అది ready to move villa. So ఆ విల్లా ఏ విధంగా చూద్దాం. సో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇదే. సో సెక్యూరిటీ గేట్ కూడా ఇక్కడే ఉంది. సో మనం విల్లా లోపల ఏ విధంగా ఉందో ఒకసారి లోపల చూద్దాం. సో మనం విల్లాస్ ప్రాజెక్ట్ లోపలికి వచ్చేసామండి. మనం మీకు కనపడుతుంది కదా, ఈ విల్లానే సేల్కి ఉంది. సో ఈ విల్లా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. సో దీని కింద square yards, land square yards వచ్చేసి 180 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఈ విల్లా టోటల్ కన్స్ట్రక్షన్ వచ్చేసి 2805 SFT, 2805 SFTలో ఇది కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది మీకు ఇది లొకేషన్ వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది చెర్లపల్లి, మీకు ఐడియా ఉంది కదా, చెర్లపల్లి హైదరాబాద్లో. సో చెర్లపల్లిలో ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్. సో ఈ మంచి సెంటర్లోనే ఉంది ఈ విల్లా ప్రాజెక్టు. సో విల్లా లోపల ఏ విధంగా ఉంది ఒకసారి విల్లా లోపల చూద్దాం ఒకసారి. సో ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం విల్లా ఎలివేషన్, చాలా గ్రాండ్గా ఉంది ఎలివేషన్ మాత్రం. సో ఇది మొత్తం ఈ విల్లా మొత్తం వచ్చేసి ట్రిప్లెక్స్ విల్లా. సో చిన్న లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. సో ఇదంతా మనకి ఇప్పుడు కార్ పార్కింగ్ ఏరియా. మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరనే ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా వచ్చింది. సో మనం ఇప్పుడు చూస్తున్నాము ఇదంతా మెయిన్ డోర్. ఇది మంచి గుడ్ లుకింగ్తో ఉందండి, ఒక అంటే లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది. సో పక్కనే మనకు గ్లాస్ విండో టైప్ వచ్చింది, దీనికి డోర్ కూడా వచ్చేసింది. ఇది ఇన్బిల్ట్ లాక్ ఉంటుంది, మీకు లాక్ కూడా చూడొచ్చు, ఇన్బిల్ట్ లాక్ ఇది. లోపలికి వెళ్దాం. సో మనం ఇప్పుడు కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూస్తున్నాం. ఇప్పుడు ఇదంతా విల్లా రెడీ టు మూవ్ అనమాట. కొంచెం క్లీనింగ్ వర్క్ నడుస్తుంది. హాల్ రాగానే ఇదంతా మనకు గెస్ట్ సిట్టింగ్ ఏరియా. ఇక్కడే మనకు హాల్లో ఒక విండో ఇచ్చారు, ఇక్కడే స్లైడింగ్, ఇది కూడా మనకు స్లైడింగ్ విండో చూడొచ్చు.
నెక్స్ట్ మనకు ఇక్కడ చూస్తున్నాం మెయిన్ డోర్కి ఆపోజిట్లోనే ఇది మనకు టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ మనం తర్వాత మనము కబోర్డ్స్ అలాంటి డిజైన్ కూడా చేసుకోవచ్చు ఇంటీరియర్ వరకు. సో మనకి ఇక్కడే మనం చూస్తున్నాం ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్. నెక్స్ట్ మనకి ఇక్కడే ఇది గెస్ట్ బెడ్రూమ్ కిందనే ఉంటుంది మనకు గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ వచ్చిన ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఇది వాడుకోవచ్చు పైకి కాకుండా. సో ఇంట్లో మనకు 2 విండోస్ వచ్చాయి ఇందులో. నెక్స్ట్ మనకు ఈ గెస్ట్ బెడ్రూమ్కి with attached bathroom, dressing area కూడా ఇక్కడనే ఉంటుంది. డ్రెస్సింగ్ ఏరియా ఈ లోపలికి వెళ్తే ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది బాత్రూమ్. నెక్స్ట్ మళ్ళీ మనం హాల్కి ఎంటర్ అవుతున్నాం. రైట్, మనకు ట్రిప్లెక్స్ విల్లా అన్నాం కదా, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం ఇప్పుడు. ఇది మనం చూస్తున్నాం కిచెన్ ఏరియా ఇది. ఇక్కడ కూడా 2 విండోస్ వచ్చాయి. మీదంతా కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది, ఇదంతా ఏరియా అంతా మనం చూడొచ్చు. సో మనకి ఇక్కడ కింద ఒక ఎగ్జిట్ డోర్ కూడా ఉంది ఇక్కడ కిందనే. ఇక్కడ అంటే విల్లా చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి మన విల్లాకి సెట్ బ్యాక్ కూడా వదిలేశారు బాగానే. సో ఇక్కడ నుంచి ఇక్కడ మనం ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు బయట. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం స్టెప్స్ నుంచి. సో మనం ఇప్పుడు విల్లాలో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాము. ఇదంతా కామన్ సిట్టింగ్ ఏరియా, అంటే ఫ్యామిలీ లాంజ్ అనమాట. ఫ్యామిలీ లాంజ్ టైప్. ఇక్కడ మనం ఇక్కడ ఇంకొక టీవీ యూనిట్ పెట్టుకొని ఇక్కడ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఫ్యామిలీ సిట్అవుట్ ఆ ఏరియా ఇటు 2 in 1 వాడుకోవచ్చు. ఇదంతా ఇక్కడ సోఫాస్ కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. సో మనకి ఇక్కడనే లెఫ్ట్ సైడ్లో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో మనకు వుడ్ డిజైన్ డోర్ కూడా చూడొచ్చు, అంతా మోడర్న్ డిజైన్గా ఉంది డోర్ కూడా. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇందులో కూడా 2 విండోస్ వచ్చినాయి. సో మనకు ఈ విల్లాస్లో ఈ విల్లా మొత్తం చూడొచ్చు, టైల్స్ వేశారు, వైట్ టైల్స్ అంతా. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. సో ఇది డ్రెస్సింగ్ ఏరియా. డ్రెస్సింగ్ ఏరియా తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో బాత్రూమ్. ఇది డ్రెస్సింగ్ ఏరియాకి పక్కనే బాత్రూమ్.
సో మనం ఇప్పుడు చూస్తున్నాం ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు, సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో ఇందులో ఈ బెడ్రూమ్ స్పెషాలిటీ ఏంటంటే మనకు బెడ్రూమ్ నుంచే బయటికి అవుట్ వ్యూ కోసం ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ వచ్చింది. ఈ యాంగిల్లో ఇక్కడ ఎల్ షేప్లో చూస్తున్నాం కదా, మంచి బయటికి లుక్ కనపడడానికి ఇక్కడ మనకు గ్లాస్ ఫిట్టింగ్ వచ్చింది ఇక్కడే. బట్ బెడ్రూమ్కు అటాచ్డ్ అనమాట చిల్డ్రన్ బెడ్రూమ్కి. సో మనకు దీనికి చిల్డ్రన్ బెడ్రూమ్కి attached bathroom, dressing area. So మనకు ఇక్కడ children bedroom and family lounge పక్కనే మనకి ఇక్కడ బాల్కనీ వ్యూ బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకు గ్లాస్ డోర్ తోటి బాల్కనీ వ్యూ వచ్చింది ఇక్కడ. రైట్, మనం ఇప్పుడు చూస్తున్నాం ఇదంతా బాల్కనీ వ్యూ. ఇక్కడ మనకు స్లైడింగ్ డోర్ వచ్చింది. నెక్స్ట్ ఇదంతా బాల్కనీకి గ్లాస్ ఫిట్టింగ్ వచ్చింది ఇదంతా. అంటే ఇక్కడ సిట్అవుట్, అంటే ఈవినింగ్ టైంలో కానీ చిన్న గార్డెన్ టైప్ ఏదైనా పెట్టుకొని ఇక్కడ మనం బాల్కనీ వ్యూ పెట్టుకోవచ్చు. సో మనం ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ వెళ్తున్నాం. స్టెప్స్ గుండా వెళ్దాం. మనకు వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ ఒక విండో కూడా వచ్చింది స్టెప్స్ దగ్గర. సెకండ్ ఫ్లోర్ రాగానే మనకి ఇక్కడ కూడా మనం ఇది కామన్ ఏరియా వాడుకోవచ్చు, with family lounge and gym type కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ మనకు కామన్గా. అండ్ టీవీ యూనిట్ కోసం కూడా పెట్టిస్తారు, అంటే ఎట్లయినా వాడుకోవచ్చు. ఇది సిట్అవుట్ ఏరియా పెట్టుకొని సోఫాస్ వేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ జిమ్ టైప్ అయినా పెట్టుకోవచ్చు. మినీ థియేటర్ లాంటిది కూడా ఇక్కడ మనం పెట్టుకొని ఇక్కడ చూడవచ్చు. రైట్, మనకి ఇక్కడనే లెఫ్ట్ సైడ్లో ఇంకో బెడ్రూమ్ వచ్చింది. జస్ట్ ఇంకో బెడ్రూమ్ ఇక్కడ. ఈ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్లో పెద్దగా వచ్చింది. దీనికి కూడా 2 విండోస్ ఇచ్చారు, మనం చూడొచ్చు. స్లైడింగ్ విండోస్ 2 వచ్చినాయి. సో మనం ఇది చిల్డ్రన్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, అంటే స్టడీ రూమ్ లాగా ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఇంట్లో బుక్స్, లైబ్రరీ అట్లాంటివి పెట్టుకోవచ్చు, లేదా మినీ థియేటర్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు. సో మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే ఇది ఇంకొక బెడ్రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇది ఇక్కడ మనకి ఇదంతా వాష్ ఏరియా. సో ఇక్కడ మనకి ఇది dressing room, attached bathroom.
మనకు బాత్రూమ్ ముంగటే మనకి ఇక్కడ ఒకటి డ్రెస్సింగ్ ఏరియా లాగా ఉంది. దీన్ని డ్రెస్సింగ్ రూమ్ లాగా కూడా మార్చు. సో మనకు సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ వచ్చింది కదా, ఇది లాంజ్, దానికి పక్కనే మనకు ఇదంతా టెర్రస్, ఓపెన్ టెర్రస్ వస్తుంది ఇక్కడ వ్యూ. ఇది మనకు స్లైడింగ్ డోర్ వచ్చింది ఇక్కడ. ఇదంతా మనకు గార్డెన్ పెట్టుకోవచ్చు ఇక్కడ, అండ్ సిట్అవుట్ ఏరియా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మనకు ఒకటి వాష్ ఏరియా లాగా ఇచ్చారు ఇక్కడ. సో పైకి వెళ్ళడానికి ఇవేమో స్టెప్స్ మనం చూడవచ్చు. సో మనకి ఇక్కడ కార్నర్లో గార్డెన్ పెట్టుకుంటాం కదా, అవుట్లుక్ బయట బాగా కనపడడానికి మనకి ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ కూడా వచ్చింది. ఇక్కడ వాల్, గ్లాస్ వాల్ లాగా వచ్చింది. సో ఇక్కడ కూడా మనకు టైల్స్ వేసారు. ఇక్కడ మనకు గార్డెన్ కూడా పెట్టుకోవచ్చు, garden and sit out area, చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ ఓపెన్ ఏరియా అనమాట. సో మనం ఇప్పుడు 180 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న విల్లాని చూసాం కదా. సో లోపల ఎలా ఉంది, ఎలివేషన్ ఎలా ఉంది. సో ఎమ్యూనిటీస్కి వస్తే మనము ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించాను, సెక్యూరిటీ రూమ్ ఉంది, ఎంట్రన్స్ ఆర్చ్. సో ఇది ఉంది కదా మనకి ఇంటర్నల్ రోడ్స్ అనమాట. 30 and 40 feet roads ఉన్నాయి. సో మనకి ఇక్కడ చూస్తున్నాం, ఇది నెక్స్ట్ ఇది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ మనం చూడొచ్చు, స్ట్రీట్ లైట్స్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనం ఇక్కడే ఉంది. సో మనకు రోడ్డుకి ఇరువైపులా మనం ప్లాంటేషన్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది గ్రీనరీ. సో వాటర్ సప్లై కూడా అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ సప్లై అవుతుంది కాబట్టి ఇంక మనకు ఇక్కడ ఏం డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. సో ఇంకా ఎమ్యూనిటీస్ చూద్దాం ఒకసారి. సో మనకు ఎమ్యూనిటీస్ వస్తే మెయిన్ ఇక్కడ మనకు పార్క్ వచ్చేసాం. ఇక్కడ మనం చూస్తున్నాం పార్క్ ఏరియా ఇక్కడ. సో ఇదంతా లాంజ్ అనమాట ఇక్కడ. సో సిట్అవుట్ ఏరియా ఇదంతా. సో మనకి ఇక్కడే మంచి స్విమ్మింగ్ ఫౌంటైన్స్ వస్తాయి ఇక్కడే. మనకి ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్ తోటి ఇక్కడ డిజైన్ చేశారు. కంప్లీట్ అయితే మనకు తెలుస్తుంది ఇంకా. సో మనకి ఇక్కడ నెక్స్ట్ మనం వెళ్తున్నాం, ఇదంతా వాకింగ్ ట్రాక్. సో ప్లాంటేషన్ కూడా చూడొచ్చు, మంచిగా కంప్లీట్ అయిపోయింది చుట్టూ ప్లాంటేషన్. అండ్ ఇక్కడ మనకు డిజైనింగ్ ప్లాంటేషన్ చూడొచ్చు, నీట్గా ఉంది. సో మనకి ఇక్కడ ఇంకోటి సిట్ అవుట్, అంటే వాకింగ్ చేసేటప్పుడు కానీ చిల్డ్రన్స్ కానీ పెద్దవాళ్ళు ఇక్కడ సిట్ అవుట్, దీని మీద కూర్చోడానికి కూడా 2 in 1 with plantation పక్కనే సిట్ అవుట్స్ పెట్టారు ఇక్కడ. సో ఇదంతా మనకు ల్యాండ్స్కేప్ గార్డెన్ది చూడొచ్చు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇదంతా. ఆల్రెడీ ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చేసాయి ఇక్కడ మనం చూడొచ్చు. విల్లా చుట్టూ కాంపౌండ్ వాల్ విత్ పైన చూడొచ్చు సోలార్ ఫెన్సింగ్ తోటి మనకు సెక్యూరిటీ పర్పస్.
సో మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, మెయిన్ ఇది క్లబ్ హౌస్ ఆల్రెడీ రెడీ అయిపోయింది. 1 2 3 4 4 ఫ్లోర్ల క్లబ్ హౌస్ ఇది. బ్యూటిఫుల్గా ఉంది మొత్తం లోపల. సో క్లబ్ హౌస్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం లోపల. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇది కాన్ఫరెన్స్ హాల్ లాగా వాడుకోవచ్చు ఇది. నెక్స్ట్ మన కిందనే క్లబ్ హౌస్ పక్కనే స్విమ్మింగ్ పూల్ ఇచ్చారు, ఒకసారి చూద్దాం. విల్లా అంటేనే స్విమ్మింగ్ పూల్ కదా. సో మనం ఇప్పుడు చూడొచ్చు, స్విమ్మింగ్ పూల్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. దీని పక్కనే మినీ స్విమ్మింగ్ పూల్, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి మినీ స్విమ్మింగ్ పూల్, ఇది పెద్దవాళ్ళకి పెద్ద స్విమ్మింగ్ పూల్. ఇది క్లబ్ హౌస్ పక్కనే ఉంది ఇది. రైట్, ఇది మనకు క్లబ్ హౌస్లో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. మనం ఇది కాన్ఫరెన్స్ హాల్ కానీ మినీ పార్టీ హాల్ లాగా వాడుకోవచ్చు. ఇది చాలా పెద్దగా ఉంది ఇక్కడ. సో మనకి ఇందులో మనకు పైకి వెళ్ళడానికి ఇక్కడ మనకు రైట్, ఇక్కడ మనకు లిఫ్ట్ కూడా ఉంది, లిఫ్ట్ చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఇది అంతా, ఇది లోపల జిమ్ ఇది. ఈ పక్కనే మనకు ఆపోజిట్లోనే మనకి ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఇచ్చారు. రైట్, మనకి ఇది జిమ్ లోపల ఫుల్లీ లోడెడ్ జిమ్ అనమాట. అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి చూడొచ్చు ఇది. సో మనం ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నాం, ఇది యోగా హాల్, ఇది యోగా పర్పస్ హాల్ ఇది. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసాము. సో మనం చూస్తున్నాం ఇది చిల్డ్రన్స్ ప్లే ఏరియా మొత్తం ఇండోర్ గేమ్స్ అనమాట. చిల్డ్రన్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఇండోర్ గేమ్స్ అనమాట. లోపల మొత్తం మనకు చూడవచ్చు, అన్ని గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇందాక చూస్తాం అవుట్డోర్ గేమ్స్, ఇవంతా ఇండోర్ గేమ్స్ అనమాట. ఇండోర్ గేమ్ హాల్ అనమాట ఇదంతా మొత్తము. ఎక్విప్మెంట్స్ మొత్తం వచ్చేసాయి చిల్డ్రన్స్ సంబంధించినవి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో చూస్తున్నాం ఇది. సో ఇదంతా మనకు లైబ్రరీ రూమ్ వాడుకోవచ్చు. సో మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం ఇక్కడ పైకి. సో మనం ఇక్కడ చూస్తున్నాం గెస్ట్ సూట్ రూమ్స్ అనమాట. ఎవరైనా ఫంక్షన్స్ కానీ మా ఇంటికి కానీ గెస్ట్ వస్తే ఇక్కడ సెకండ్ సూట్ రూమ్ ఇది, గెస్ట్ వస్తే వాడుకోవచ్చు ఇక్కడ. సో ఇది మనకి ఓపెన్ టెర్రస్ ఉంది సూట్ రూమ్స్ పక్కన. ఇదంతా మనకి ఇది కామన్గా దేనికైనా మల్టీపర్పస్ దేనిపైన వాడుకోవచ్చు. ఇక్కడ మనకు ఏదైనా ఓపెన్గా యోగా చేసుకోవడానికైనా ఏదైనా మీటింగ్ పర్పస్. సో మనం నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నాం మనకి ఇది electricity power supply underground. Next మనకు ఇది పవర్ జనరేటర్ అనమాట. సో పవర్ పోతే మనకు కామన్ ఏరియాకి మొత్తం ఇది పవర్ జనరేటర్ అనమాట.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, విల్లా ఇన్సైడ్ చూశారు, ఎమ్యూనిటీస్ ఏమేమి ఇస్తున్నారో చూశారు. సో మరి ఈ ప్రైమ్ లొకేషన్లో ఈ విల్లా కొనాలనుకుంటే మీరు కింద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. మిగతా వివరాలన్నీ వాళ్ళు అందిస్తారు. అంటే దానికి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ కానీ ఇంకేం ప్రైస్కి సంబంధించినవి కానీ డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అయితే ఆ వివరాలన్నీ మీకు అందిస్తారు. సో ఇది ఇవాళ మన ఛానల్లో విల్లాకి సంబంధించిన వీడియో. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.